అంతవరకు సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి, అంతవరకు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి మరలా పోయి మళ్ళా దేవుని ఆరాధనలో, దేవుని బల్లలో మనం పాల్గొంటాం. కరెక్ట్ కాదు ప్రియమైన వాళ్ళారా. ఎలా ఉండాలంటే ముందు మన జీవితాలు కట్టుకోవాలి. మన బలిపీఠాలు ఒకవేళ పడిపోయి ఉన్నామేమో దేవుని సన్నిధానంలో ప్రాధేయపడి మరలా ఒక్కొక్కటిగా మన బలిపీఠాలు కట్టుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థించేవారిగా, దేవుని సన్నిధానంలో నిజంగా ఆరాధన చేసేవారిగా ఉండాలి ప్రియమైన వాళ్ళారా. ఒకసారి ఆలోచించండి. ఈరోజు దేవుని సన్నిధానంలో ఆరాధిస్తున్న మనము, దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్న మనము, ఎందుకు మన ప్రార్థనలు అంగీకరించబడట్లేదు, మన ఆరాధన దేవునికి చేరట్లేదంటే కారణం పడిపోయిన బలిపీఠాలతో దేవుని ఆరాధిస్తున్నామేమో, పడిపోయిన బలిపీఠాలతో దేవునికి ప్రార్థన చేస్తున్నామేమో. నీ గురించి దేవుడు సమస్తాన్ని ఎరిగిన దేవుడు. తల్లి గర్భంలో రూపించబడక ముందే ఈ ప్రాంతంలో నీ ద్వారా దేవుని నామాన్ని మహిమ తెచ్చుకోవాలని కోరుకుంటున్న దేవుడు.